హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, ఇక్కడ పూజ అంతా ఆయుష్ పూజ ఆయుష్ హోమం పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలి అనేసి జానకి, ఆద్య, రామలక్ష్మి ముగ్గురు హాస్పిటల్కి అయితే వెళ్తారనమాట. అలా వెళ్ళేసరికి అక్కడ రఘురామ్కి అయితే మెలకు వచ్చేసి ఉంటుందన్నమాట. అలా కోలుకొని ఉంటాడనమాట. అలా కోలుకున్న రఘురామ్ని చూసేసి జానకి, ఆద్య, రామలక్ష్మి చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. అప్పుడు సరేలే ఇక ఆయనకి భోజనం అన్నా తినిపిద్దాము అనేసి భోజనం తినిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఆద్య, రామలక్ష్మి బయట కూర్చొని ఉంటారనమాట. రఘురామ్ రఘురామ్కి భోజనం తినిపిస్తూ ఉంటే రఘురామ్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడనమాట. అప్పుడే ఏమంటాడు అంటే, నా పక్కన సీత ఉంది, సీత ఇక్కడే ఉంది నా పక్కనే, మరి లక్ష్మణు కూడా లక్ష్మణుడు కూడా నా పక్కనే ఉండాలి కదా, శివరాం ఎక్కడా అనేసి అడగడంతో జానకికైతే జానకి ఏం చేయాలో అర్థం కాక తడబడుతూ చేతిలో ఉన్న పళ్ళెం కింద పడిపోతుందన్నమాట. అలా కింద పడిపోవడంతో ఆద్య, రామలక్ష్మి అయితే లోపలికి అంటే హాస్పిటల్ రూమ్లోకి వచ్చేస్తారనమాట. అలా రాగానే ఏం జరిగింది పెదనాన్న, పెద్దమ్మ ఏం జరిగింది అనేసి ఆద్య అడుగుతూ ఉంటే అప్పుడే రఘురామ్ ఏమంటాడు అంటే, శివరాం ఎక్కడ ఎక్కడ శివరాంని పిలవండి అనేసి అడుగుతూ ఉంటే మీ పెద్దమ్మ నుంచి శివరాం గురించి ఏ మాట నాకు తెలియడం లేదు, అందుకే ఊరికనే టెన్షన్ పడుతుంది ఏమి అనేసి అడుగుతూ ఉంటే నాకు శివరాంని చూడాలనిపిస్తూ ఉంది, శివరాంకి ఫోన్ చేయండి, ఫోన్ చేసి ఫోన్ చేసి ఇవ్వండి, నేను మాట్లాడతాను, శివరాంని నాకు చూడాలి అనిపిస్తుంది, శివరాంతో మాట్లాడాలి అని అనిపిస్తుంది అనేసి రఘురాం అంటూ ఉంటే రామలక్ష్మి, ఆద్య ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ బాధపడుతూ లోపలే బాధపడుతూ ఉంటారనమాట. ఎందుకంటే శివరాం వచ్చేసి నేను ఈ ఇంట్లో నాకు గౌరవం లేదు, నేను గౌరవం ఉన్న చోటుకే నేను వెళ్ళిపోతాను అనేసి శివరాం రా శివరాం అయితే జానకికి అందరికీ చెప్పేసి అక్కడి నుంచి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉంటాడనమాట. ఈ విషయంని రఘురామ్కి చెప్పి ఉండారనమాట. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్న రఘురామ్ ఆరోగ్యము మరీ చెడిపోతుంది అనేసి చెప్పి ఉండారనమాట. అలా తెలియకపోవడంతో రఘురామ్ అయితే శివరాం గురించి అడుగుతూనే ఉంటాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన శివరాం గురించి రఘురామ్కి తెలవనుందా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.